నవరత్నాలు అనేవి తొమ్మిది రకాల రత్నాలను కలిపి చెప్పే పేరు. ఈ రత్నాలకు హిందూ జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. ప్రతి రత్నం ఒక గ్రహానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ రత్నాలను ధరించటం వల్ల ఆయా గ్రహాల అనుకూల ప్రభావాలు కలుగుతాయని నమ్ముతారు. నవరత్నాలలో ఉండే తొమ్మిది రత్నాలు ఇవి: కెంపు (Ruby) సూర్యుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ముత్యం (Pearl) చంద్రుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పగడం (Red Coral) కుజుడికి, అంగారకుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పచ్చ (Emerald) బుధుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పుష్యరాగం (Yellow Sapphire) గురుడికి, బృహస్పతికి ప్రాతినిధ్యం వహిస్తుంది. వజ్రం (Diamond) శుక్రుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. నీలం (Blue Sapphire) శనికి ప్రాతినిధ్యం వహిస్తుంది. గోమేధికం (Hessonite Garnet) రాహువుకు ప్రాతినిధ్యం వహిస్తుంది. వైడూర్యం (Cat's Eye) కేతువుకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ రత్నాలను ఆభరణాలుగా ధరించడం లేదా నవరత్న ఉంగరంగా ధరించడం సర్వసాధారణం. జ్యోతిష్యులు వ్యక్తి జాతకాన్ని బట్టి ఏ రత్నం ధరించాలో సూచిస్తారు. ప్రతి రత్నానికి దాని ప్రత్యేక శక్తులు, ప్రయోజనాలు ఉంటాయని నమ్ముతారు. నవరత్నాల గురించి ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. RUDROJI CREATIONS YouTube ఛానల్లో ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోలు చూడాలనుకుంటున్నారా? దయచేసి మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ విషయం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లలో తెలియచేయండి.
నవరత్నాలు అనేవి తొమ్మిది రకాల రత్నాలను కలిపి చెప్పే పేరు. ఈ రత్నాలకు హిందూ జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. ప్రతి రత్నం ఒక గ్రహానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. రత్నాలను ధరించడం వల్ల ఆయా గ్రహాల అనుకూల ప్రభావాలు కలుగుతాయని నమ్ముతారు. నవరత్నాలలో ఉండే తొమ్మిది రత్నాలు ఇవి. గ్రహాల అనుకూల ప్రభావాలు కలుగుతాయని నమ్ముతారు. నవరత్నాలలో ఉండే తొమ్మిది రత్నాలు ఇవి. కెంపు సూర్యుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ముత్యం చంద్రుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పగడం కుజుడికి, అంగారకుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. బుధుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పుష్యరాగం గురుడికి, బృహస్పతికి ప్రాతినిధ్యం వహిస్తుంది. వజ్రం శుక్రుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. నీలం శనికి ప్రాతినిధ్యం వహిస్తుంది. గోమేధికం రాహుకు ప్రాతినిధ్యం వహిస్తుంది.
నవరత్నాలు అనేవి తొమ్మిది రకాల రత్నాలను కలిపి చెప్పే పేరు. ఈ రత్నాలకు హిందూ జ్యోతిష్య శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. ప్రతి రత్నం ఒక్క గ్రహానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. రత్నాలను ధరించడం వల్ల ఆయా గ్రహాల అనుకూల ప్రభావాలు కలుగుతాయని నమ్ముతారు. నవరత్నాలలో ఉండే తొమ్మిది రత్నాలు ఇవి: కెంపు సూర్యుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ముత్యం చంద్రుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పగడం కుజుడికి, అంగారకుడి ప్రాతినిధ్యం వహిస్తుంది. పచ్చ బుధుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. గురుడికి బృహస్పతి ప్రాతినిధ్యం వహిస్తుంది. వజ్రం శుక్రుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. నీలం నీలం నవరత్న ఉంగరంగా. గోమేధికం రాహువుకు ప్రాతినిధ్యం వహిస్తుంది. కేతువుకు ప్రాతినిధ్యం వహిస్తుంది. ఈ రత్నాలను ఆభరణాలుగా ధరించడం లేదా నవరత్న ఉంగరంగా ధరించడం సర్వసాధారణం. జ్యోతిష్యులు వ్యక్తి జాతకాన్ని బట్టి ఏ రత్నం ధరించాలో సూచిస్తారు. ప్రతి రత్నానికి దాని ప్రత్యేక శక్తులు, ప్రయోజనాలు ఉంటాయని నమ్ముతారు. క్రియేట్ సాంగ్ సూర్యుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. ముత్యం చంద్రుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. పగడం కుజుడికి, అంగారకుడి ప్రాతినిధ్యం వహిస్తుంది. పచ్చ బుధుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. గురుడికి బృహస్పతి ప్రాతినిధ్యం వహిస్తుంది. వజ్రం శుక్రుడికి ప్రాతినిధ్యం వహిస్తుంది. నీలం నీలం నవరత్న ఉంగరంగా. నీలం నీలం నీలం.